గణపతి నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి అనుమతులు తప్పనిసరిగా పొందాలని పెద్దాపురం ఎస్ఐ మౌనిక కోరారు. జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్, పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి ఆదేశాల మేరకు గణేష్ మండపాల ఏర్పాట్లపై చర్యలు చేపట్టినట్లుగా ఎస్ఐ మౌనిక తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా గణేష్ ఉత్సవాల మండపాల ఏర్పాటుకు సంబంధించి సింగిల్ విండో పద్ధతిలో అనుమతులు జారీ చేయడం జరుగుతుందన్నారు. పూర్తి వివరాలకు సమీప పోలీస్ స్టేషన్ ఆన్లైన్ కేంద్రాల్లో ఉత్సవ కమిటీ నిర్వాహకుల అనుమతులకు సంప్రదించాలని ఎస్ఐ మౌనిక కోరారు.
ఎస్పీ గారు ఆదేశాల మేరకు, మన డిఎస్పీ గారు, పెద్దాపురం డిఎస్పీ గారి సూచనల మేరకు, పెద్దాపురం సిఐ గారి ఆధ్వర్యంలో మన ఈ గణేష ఉత్సవాలకి ముందు తప్పనిసరిగా అందరూ కూడా ఇప్పుడు కొత్తగా వచ్చిన విధానం ఏంటంటే ఆన్లైన్ విధానం అనేది ఒకటి తీసుకొచ్చారు. అదేంటంటే సింగిల్ విండో సిస్టమ్. ప్రతి ఒక్కరూ కూడా ఆ సింగిల్ విండో ఎవరైతే మన ఏరియాలో చిన్న విగ్రహమైనా పెద్ద విగ్రహమైనా పెట్టాలనుకుంటున్నారో ఆ విగ్రహాలకు సంబంధించి సింగిల్ విండో సిస్టంలో ముందు అప్లై చేయాలి. అప్లై చేసిన అనంతరం అది ఏంటంటే ఆ అప్లై ఆ విండో సిస్టంలో ప్ర మా పోలీస్ స్టేషన్ వారికి కానీ, రెవెన్యూ వారికి కానీ, ఏ ఎవరికైనా కూడా ఎలక్ట్రికల్ సిటీ కానీ, సమ్ మున్సిపాలిటీ వారికి కానీ ప్రతి ఒక్కరు కూడా అందులో ఎవరి లాగిన్లో వాళ్ళు లాగిన్ అయ్యి చూసుకుంటారు. మా పోలీస్ పరంగా మేము చేసేది ఏంటంటే ఎక్కడ ఎన్ని రోజు ఎక్కడైతే విగ్రహాలు పెట్టారో ఆ విగ్రహాల నిమిత్తం ఎప్పుడైతే నిమజ్జనం చేస్తారో ఆ నిమజ్జనం అప్పుడైతే మాకు తప్పనిసరిగా తెలియపరచాలి. ఆ నిమజ్జనం వెంట మేము బందోబస్తు కూడా ఇచ్చుకుంటాం. అట్ the same time ప్రతి దగ్గర కూడా ప్రతి ఎవరైతే పెట్టు పెట్టుకుని ఉన్నారో వారైతే వారే నిరంతరం అక్కడ పర్యవేక్షించుకుంటూ ఉండాలి. ఎందుకంటే మా పోలీస్ పరంగా మేమైతే ఎంతవరకు చేయగలం అంతవరకు చేయగలం. నాకు సుమారు పెద్దాపురం పట్టణం కానీ రోడ్లు కానీ నుంచి ఒక నూట ఇరవై వరకు ఇప్పుడు వరకు అయితే ఒక నూట ఇరవై వరకు అప్లికేషన్స్ వచ్చాయి. అవి ఇప్పుడు అప్రూవల్ అవుతున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ చిన్న విగ్రహమైనా పెద్ద విగ్రహమైనా వారి ఎవరైతే మేనేజ్మెంట్ ఉంటుందో వారే బాధ్యత తీసుకోవాలి. చక్కగా నీట్గా ఎలాంటి అవాంతరాలు లేకుండా, ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు చేయ చేయకుండా చెందకుండా మేము ముందస్తుగా మేము ఎప్పటికెప్పుడు మా సిబ్బందితో మేము చూస్తూ ఉంటాం, చెందుతూ ఉంటాం. ఎవరికి ఏ ఇబ్బంది అయినా కూడా మా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఎవరికి ఎలాంటి ఇది లేకుండా మేము అక్కడ నిమజ్జనం, మన నిమజ్జనం పాత పెద్దాపురం దగ్గర ఉన్న ఏదైతే కెనాల్ ఉందో అది కూడా మేము చూసుకోవడం జరిగింది. అక్కడ కూడా జాగ్రత్తగా నీట్గా చేసుకుంటాం. Thank you thank you అన్నారు.